సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. కర్నూలు రేంజ్ డీఐజీ శ్రీ కోయా ప్రవీణ్ ఐపీఎస్ గారు, నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, నంద్యాల ASP ఎం జావలి ఆల్ఫోన్స్ ఐపీఎస్ గారి సూచనలతో పాణ్యం inspector V Kiran Kumar Reddy, sub inspector T Narendra Kumar Reddy వారి సిబ్బంది మరియు నంద్యాల సిసిఎస్ సిబ్బంది ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై తేదీన పాణ్యం మండలం పిన్నాపురం కొండల్లోని దుర్గం వాగులో ఉన్న వాటర్ ఫాల్ సమీపంలో గుడారం వేసుకుని దొంగలించిన బంగారు, వెండి వస్తువులు, నగదు మరియు రెండు మోటార్ సైకిళ్లు మరియు నాలుగు మారణాయుధాలు పెట్టుకుని ఉన్న కింద తెలిపిన ముద్దాయిల కోసం బృందాలుగా ఏర్పడి పలు ప్రాంతాల్లో తిరిగి వారి కదలికలపై నిఘా ఉంచి చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ముద్దాయిల వివరాలు ఇలా ఉన్నాయి. ఒకటి చెంచు దాసరి అంకన్న, రెండు బాపట్ల సత్యహరిశ్చంద్రుడు అలియాస్ మేకల హరిశ్చంద్రుడు అలియాస్ హరిశ్చంద్ర అలియాస్ చంద్ర, మూడు బాపట్ల చిన్న హుసేన్ అలియాస్ పొట్టలోడు అలియాస్ ఉచ్చబుడ్డి, చెంచు దాసరి జమ్ములు అలియాస్ జమ్ములు. పై తెలిపిన ముద్దాయిలు రెండు వేల పదహారు సంవత్సరం నుండి ఇప్పటి వరకు నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, ప్రకాశం జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా మరియు గుంటూరు జిల్లాలలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలోని దొంగతనాలు, దోపిడీలకు పాల్పడుతూ పోలీసులకు సుమారు ఎనిమిది సంవత్సరాల నుండి పోలీసులకు దొరకకుండా కొండల్లో తప్పించుకొని తిరుగుతూ నేరాలు చేస్తున్నారు. వారి వద్ద నుండి సుమారు పదకొండు తులాల బంగారు, సుమారు ఇరవై ఒక తులాల వెండి, పదివేల ఒక వంద రూపాయల నగదు, రెండు మోటార్ సైకిళ్లను, నాలుగు పిడిబాకులు మరియు రెండు కత్తులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. పై కేసులో రికవరీ చేసిన సొత్తు మొత్తం విలువ సుమారు పది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఉంటుంది. ఈ దొంగతనం కేసుల రికవరీలో ప్రతిభ కనబరిచిన సిబ్బందిని నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఎన్ యుగంధర్ బాబు గారు మరియు నంద్యాల sub division A S P M Javali Alphonse I P S గారు అభినందించడంతో పాటు నగదు రివార్డు అందజేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు మన C C S team, Panyam C I, S I Panyam, A S P గారు అందరూ ఒక గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. గతంలో కూడా ఈ గ్యాంగ్ గురించి ఆ, కొన్ని వివరాలు మీకు చెప్తాను. ఈ గ్యాంగ్లో మెడికొండూరులో అప్పటి నుంచి రాబరీ, డెకాయిటీ, ఆ రేప్ ఉండొచ్చు, అన్ని హీనియస్ క్రైమ్స్ చేస్తున్నాడు. ట్వంటీ వన్లో మెడికొండూరులో వీళ్ళ సగం గ్యాంగ్ ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు లైఫ్ ఇంప్రిజన్మెంట్లో ఉన్నాడు. అయిన తర్వాత దాంట్లో కూడా కొంతమంది అబ్స్కాండింగ్ ఉన్నాడు. అప్పుడు అప్పుడు ఒక జనవరిలో మన ఇట్లాంటి క్రిమినల్ ఒక అద్దసారి సుంకన్న పట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మెడికొండూరులో, గుంటూరు జిల్లాలో ఒక గ్యాంగ్ రేప్లో ఉన్నాడు. తర్వాత ఈడల్పాడు, పల్నాడు జిల్లాలో highway డెకాయిటీస్, టూ highway డెకాయిటీస్లో అప్పటి నుంచి అబ్స్కాండింగ్ ఉన్నారు. తర్వాత మార్చ్ నెలలో ఇంకా ఒక మెంబర్ హనుమంత హనుమంత మేకల హనుమంతకి పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈ గ్యాంగ్ మీద పూర్తిగా ఫోకస్ చేయి పాణ్యం సిఐ వాళ్ళ టీం, ఎస్ఐ పాణ్యం, సిసిఎస్ పాణ్యం ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఈరోజు మిగతా ఈ గ్యాంగ్కి యాక్టివ్ మెంబర్స్ ఎవరు ఉన్నారు ఉన్నారు వాళ్ళకి పట్టుకోవడం జరిగింది.
ఈ గ్యాంగ్ సంబంధించి డీటెయిల్స్ ఈరోజు పట్టుకునే వాళ్ళు ఒకరు చెంచు అంకన్న. ఈ ఈ గ్యాంగ్కి కరెంట్ గ్యాంగ్ లీడర్ వీళ్ళే అంకన్న ఉన్నాడు. హనుమంత్ సుంకన్న అరెస్ట్ అయిన తర్వాత జనవరిలో వీళ్ళే ఈ గ్యాంగ్ లీడర్ అయ్యాడు. ఆ రోజు నుంచి కూడా పాణ్యంలో రాబరీస్ ఉండొచ్చు, తాలూకాలో రాబరీస్ ఉండొచ్చు, ఆర్ తర్వాత హౌస్ బ్రేక్స్ అన్నీ బండి ఆత్మూరు గోస్పాడులో, తర్వాత మిగతా అన్నమయ్యలో కూడా పోయి హౌస్ బ్రేక్ చేశారు. రీసెంట్లీ కద్రిలో కూడా జరిగింది ఒక గ్రేవ్ హెచ్బి. ఈ గ్యాంగ్ దానికి మొత్తం వీళ్ళే వెనక్కి ఉన్నారు. ఈ గ్యాంగ్ ఏంటంటే కష్టం, ఎందుకంటే పట్టుకోవడానికి వీళ్ళు చేస్తారు దొంగతనం, తర్వాత అడవిలో పోయి ఏదో పని చేస్తారు, కూలీ పని చేస్తారు, వారు బుగ్గ ఏదో పని చేస్తారు ఫీల్డ్స్లో.
బొగ్గులు కలుస్తారు సార్.
అండ్ ఏదో ఏమి టెక్నికల్గా మొబైల్స్ ఏదో వాడుకోవట్లేదు, బయట వాళ్ళతో ఏం కాంటాక్ట్లో లేవు. సో ఓన్లీ మాత్రమే మన చేసిన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ప్రకారం వాళ్ళు ఇక్కడ కనపడారు, ఏదో హౌస్ బ్రేక్లో వీళ్ళ పాత్ర ఉందా లేదా మొత్తం సీసీఎస్ టీమ్ అన్ని అన్ని జిల్లాలో చెక్ చేసినప్పుడు ఈ కన్క్లూజన్లో వచ్చింది. సో ఇటు పట్టుకోవడానికి మన సిఐ పాణ్యం హెడ్ చేసే ఆపరేషన్లో సీసీఎస్ టీమ్ ఎస్ఐ పాణ్యం కొంత ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ తీసుకోపోయి ఫిషింగ్ నెట్స్, కారం, కత్తి అన్నీ తీసుకోపోయి వాళ్ళకి ఒక నాన్ లీథల్ వేలో పట్టుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు కూడా అన్కన్నా గాడు మీద థర్టీ ఫోర్ కేసెస్ ఉన్నాయి. దాంట్లో సెవెంటీన్లో మాత్రం అరెస్ట్ అయ్యాడు. మేజర్ కేసెస్లో కానీ ఎడ్లపాడు రాబరీలో కానీ ఇప్పుడు కూడా అబ్స్కాండింగ్ ఉన్నాడు. మిగతా వాళ్ళకి లైఫ్ దీని ఈ కేసెస్లో సెవెన్ ఇయర్స్ కన్విక్షన్ పడింది. టూ కేసెస్లో సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్. తర్వాత ఒక హరిచంద్ర గారు ఉన్నాడు, సిక్స్టీన్ కేసెస్లో ఇప్పుడు వరకు ఇన్వాల్వ్ అయ్యారు. చిన్న హుస్సేని ఉన్నారు, సెవెన్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ పెండింగ్ ఉంది. జమ్ములు ఉన్నారు. సో వీళ్ళే అరెస్ట్ కొన్ని కేసెస్లో పెండింగ్ ఉన్నాయి, కొన్ని కేసెస్లో ఎన్బిడబ్ల్యూస్ పెండింగ్ ఉన్నాయి, అండ్ చాలా కేసెస్ ఇప్పుడు కూడా అన్రిపోర్టెడ్ ఉన్నాయి. వీళ్ళు చేస్తారు, బయట ఎవరు రిపోర్ట్ చేయకుండా ఉంటాడు. సో ఈ మనకి ఇది పట్టుకోవడం ఒక మంచి పని అయింది. వీళ్ళు చాలా నోటోరియస్ గ్యాంగ్, పట్టుకోవడం కూడా కష్టం, రికవరీ చేయడం కూడా చాలా కష్టం. ఇది రికవరీ కూడా బాగానే చేశారు వీళ్ళే. వీళ్ళు ఏదో ఫారెస్ట్లో దాచుకోపెట్టుకొని వేరే వాళ్ళకి ఇచ్చి సో కష్ట చేసి వీళ్ళ రికవరీ కూడా చేశారు. తర్వాత ఇది చేసిన పనికి గుడ్ వర్క్ మన డిఐజీ గారు సార్ చాలా విషెస్ గుడ్ విషెస్ ఇచ్చారు సిఐ పాణ్యం టీమ్కి, సిసిఎస్ టీమ్కి, అందరు స్టాఫ్కి. సో ఇదే మన ఇప్పుడు చెంచు గ్యాంగ్కి, మొత్తం చెంచు చెందిన వాళ్ళ గ్యాంగ్కి చాలా వరకు మనం కంట్రోల్ చేసాము. చాలామంది ఇప్పుడు జైల్లో ఉన్నాడు అండ్ ట్రయల్ కూడా నడిచి వాళ్ళకి కన్విక్షన్ రావడానికి మన గట్టిగా ప్రయత్నం చేస్తారు. అండ్ అంతే, ఇంకా మీ దగ్గర ఎన్ని క్వశ్చన్స్ ఉంటే చెప్తాను.
చాలా ఉన్నాయి. వీళ్ళే ఎక్కడెక్కడ ఫారెస్ట్ ఏరియా ఉంటాయి అక్కడే చేస్తారు. సో చేసిన వెంటనే ఫారెస్ట్ ఏరియా పోతారు. సో యాడికి ఉండొచ్చు, అంబాపురం ఉండొచ్చు, కదిరి ఉండొచ్చు, అన్నమయ్యలో హార్స్లీ హిల్స్ దగ్గర ఉండొచ్చు. సో జస్ట్ highway లో పోతారు. ఎవరు టూరిస్ట్ వస్తే ఏదో కప్పలు వస్తారు, వాళ్ళకి ఏదో రాబరీ చేసి వెంటనే పారిపోతారు. సో ఇప్పుడు గతంలో కూడా ఒక మంచి వీళ్ళకి డ్రోన్ వాడుకొని అన్నీ మన రెక్కీ చేసి ఐడెంటిఫై చేసాము. కరీమల గడివేములలో కూడా ఒక టైం మిస్ అయ్యాడు, మీకు కూడా తెలిసింది. అప్పటి నుంచి ఇదే ఫరార్లో ఉన్నాడు. రిపోర్టెడ్ కేసెస్లో ఏం రేప్ కేసెస్ లేదు వీళ్ళ మీద. గతంలో పట్టుకున్న సున్కన్నా మీద ఉంటాయి. వీళ్ళు మాత్రమే ఇప్పుడు రాబరీస్ ఉన్నాయి వీళ్ళ మీద. గ్రేవ్ కేసు అన్రిపోర్టెడ్ చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు వీళ్ళు చెప్పిన ప్రకారం ఉన్నాయి కొన్ని హౌస్ బ్రేక్స్ అండ్ రాబరీస్, కానీ మనకి రిపోర్ట్ అవ్వట్లేదు.
ఇప్పుడు ఏ కేసులో అరెస్ట్ చేస్తారు?
Zero six zero six Shantaram
six by twenty ఫైవ్లో మన Shantiram college దగ్గర ఒక రాబరీ అయింది సిక్స్ బై ట్వంటీ ఫైవ్ పాణ్యంకి. ఆ కేసులో మన ఫస్ట్ అరెస్ట్ చేస్తున్నాము. తర్వాత అన్ని కేసెస్లో పీటీ వారెంట్ కనెక్ట్ చేసి అన్ని కేసెస్లో ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తాను.
రికవరీ ఎంత సార్?
hundred seven.
Recovery ఇప్పుడు అన్ని కేసెస్ కలిపి టెన్ తోలాస్ గోల్డ్ అయింది, twenty one tolas silver, ten thousand cash, two motorcycles, four అది వెపన్స్ ఉన్నాయి. కానీ ముఖ్యంగా రికవరీ మాత్రమే మన ఇంపార్టెన్స్ లేదు. చాలా నొటోరియస్ గ్యాంగ్ ఉంటారు వీళ్ళే, ఖచ్చితంగా జైల్లో ఉండాలి. కాబట్టి అదే దాని మీద మన సక్సెస్ అంటే వీళ్ళు పట్టుకోవడం మనకి సక్సెస్. ఎయిట్ ఇయర్స్ నుంచి కొంతమంది దొరకడం లేదు. అండ్ ఎటువంటి వాళ్ళకి రిలేటివ్స్తో కూడా కాంటాక్ట్ లేవు.
నాకు ఇట్లా తుప్పు పట్టిందని అదే నా వీడియో తీనా.
ఆడనే ఉన్నాడు. ఇలా ఆడ ఉన్నారు కదా ఇంకా.
ఊరికే ఎందుకు డబ్బులు ఎక్కువ?
నా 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 కింద పడతాయి, కింద కిషోర్.
సార్ నమస్తే సార్.
నా మాట విను కిషోర్, సరే కింద పడతాయి.
సార్ సార్ వచ్చినారా sir?
పడతాయి Kishore, Kishore.
Press meeting sir, రండి సార్. ఏడున్నారు సార్? సార్ రండి సార్ తొందరగా.
అవి నీ మీదే కానొస్తుంది కదా మీ.
ఎస్పీ సార్ ఆఫీస్ కాడికి రండి సార్.
ఏ, ఏ. ఈ సెల్లులు జూమ్ పగులుతాయి. నువ్వు ఉంది కదా ప్లేస్ లేకుంటే కదా రావాలి కదా, తప్పదు.
ఏ సాయి,
మనం దూరం ఉంటే అయితే ఎట్లా?
మీరే తీయండి.
సార్ సార్ నాయన ఎస్పీ సార్ డిగ్నిటీ లేదు సార్.
మళ్ళా పెట్టాడు.
గుడ్ వన్.
ఫోటో అన్నీ హనుమంతుడు.
Sir sir.
రీసెంట్ పోయారా? ఇందులో రిమాండ్ చేస్తారా? కర్నూలు మెడికల్ అయింది, ఏం ప్రాబ్లం ప్రాబ్లం లేదా? నాయన అన్ని సిసిఎస్ అందరూ ఉన్నారా? మొత్తం సిసిఎస్ టీం ఉన్నదా? చెప్పండి.
నరేంద్ర. మరి వాడు ఎందుకు అంత అటెండ్ చేసిన పదకొండు?
శివ, కొంచెం జరుగు, నాకు కూడా ఇస్తుంది.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.